అగ ఉంది అంత ఎక్కుతుంటే.
ఫార్టీ సెవెన్ ఉంది.
ఐఐటికి సపరేట్ ఫీజు మళ్ళా. ఇప్పుడు ఆమెకి థర్టీ థౌజండ్, ఈమెకి ఈయనకు వచ్చేసి థర్టీ త్రీ. మొత్తము ఆయన I I T fee ten, forty three ఆమె ఆయనకి. ఆమెకి వచ్చేసి ఫిఫ్టీన్ అని చెప్తే నేను అట్లా ఎట్లా ఉంటుంది మేడం ఫిఫ్టీను, అది కాదు కదా, టెన్ అంటే టెన్నే ఉంటుంది, మళ్ళీ ఫిఫ్టీన్ పెంచితే మళ్ళీ మేము కట్టుకోవడానికి ఛాన్స్ ఉండదు కదా. చెర్రీకి అయితే ఎంత కడుతున్నానో నేను అంతే కడతా, అంతకంటే ఎక్కువ కట్టను. స్కూల్ ఫీజు కూడా మీరు ఎక్కువ చేసేసినారు.
అట్లా
మంత్లీ అదే ఇయర్లీ ఒక వన్ థౌజండ్ టూ థౌజండ్ పెరుగుతుంది కానీ అంతకంటే ఎక్కువ పెరగదు. మీరు ఒకటేసారి ఫైవ్ థౌజండ్ పెంచేస్తే కట్టేటోళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా కడతారు మేడం అని మాట్లాడేసి వచ్చిన. స్కూల్ ఫీజు కూడా కొంచెం తగ్గించండి, అంతైతే మేము బేర్ చేయలేము అని చెప్పేసి మాట్లాడేసి వచ్చిన. ఐఐటి స్కూల్ ఫీజు అయితే తగ్గుతుందంట అని అన్నది. మేము చెప్పడం అయితే ఫిఫ్టీన్ అట్లా చెప్తాము, మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది, ప్రిన్సిపల్ మేడం తోటి మాట్లాడు అన్నారు. మాట్లాడతా అని చెప్పిన. టెన్కి వచ్చేస్తారు, ఎందుకంటే చెర్రీకి కూడా టెన్నే కదా, చెర్రీకి కూడా ఫిఫ్టీన్ అంటే అట్లా ఎట్లా ఉంటుంది మేడం, అట్లా అయితే ఉండదు, నేను ఐఐటి నుంచి తీసేస్తా అని ఉత్తగా అట్లా అన్నా.
తీసేయవుగా.
అనేసరికి
సరే, తీసేయండి మేడం అంటే నువ్వేం చేస్తావు మమ్మీ?
ఐఐటి మొత్తం ఫీజు కలిపి ట్వంటీ ఫోరా? గంత తక్కువైంది. బుక్స్కి ఎక్కువ అవుతున్నాయి కదా వాళ్ళకి. ఇంకా ఫ్రూటీకి ఫార్టీ, ఈయనకు ఫార్టీ త్రీ, దగ్గర దగ్గర ఇంకా వేసుకో ఒక ఎయిటీ ఫైవ్ వరకు స్కూల్ ఫీజులు, ఓన్లీ స్కూల్ ఫీజులే. ఇంకా టెక్స్ట్ బుక్స్ మెటీరియల్ అవి బయట కాబట్టి ఫ్రీనే కాబట్టి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్.
అవన్నీ బయట తెచ్చుకున్నాను.
వీళ్ళకి బుక్స్కి అంత ఏం పడలే, నోట్ బుక్స్కే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయినాయి ఇద్దరికి కలిపి.
Two thousand five hundred.
Note బుక్స్కి అంతే కదమ్మా. బయట ఐఐటి బుక్స్కి ఇప్పుడు మళ్ళీ సపరేట్ త్రీ త్రీ థౌజండ్ అవుతాయి అవి. మళ్ళీ యాక్సెసరీస్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవి కట్టాలి. డైరీకి టైకి ఇప్పుడు ఏమన్నా టూ స్కూల్ తరపున ఏదైనా టూర్స్ ఉంటాయి కదా, అది ఏమంటారు నాన్న దాన్ని, Field field trip.
Field trip. అమ్మ, ఊరికే ఫ్రూటిని పోయి తమ్ముడు వాళ్ళ దగ్గర వేసిద్దాం, పని అయిపోతుంది.
ఆహా.
అవును, రెగ్యులర్ బుక్స్, అవును కరెక్టే.
ఈయనకు రెగ్యులర్ బుక్స్కి అంత ఏం కాదు, నోట్ బుక్స్కి తక్కువనే అయినాయి ఇద్దరికి కలిపి. కానీ ఇప్పుడు మళ్ళీ టెక్స్ట్ బుక్స్కి త్రీ త్రీ థౌజండ్ అవుతుంది. ఇంకా అవి ఇప్పుడు ఏం తీసుకోను, శాలరీ పడ్డాక తీసుకుంటా అవి.
తీసుకుంటలే తీసుకో.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఒకసారి మన ఛానల్ని విజిట్ అవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. చెర్రీ how are you బేటా? దా ఏ రా రా, ఉరుకు ఉరుకుతుండు, ఉరికిండు ఇప్పుడు. రాసుకుంటారులే, మంచిగానే ఉంటున్నారు, హెల్ప్ చేస్తున్నారు, బాగానే ఉన్నారు. రాగానే రైస్ వండడము, వచ్చే లోపు రైస్ వండేస్తున్నారు. అది చేసినా చాలు కదా, నీట్గానే పెడుతున్నారు, ఇల్లు కూడా మంచిగానే ఉంటున్నారు. కాకపోతే ఆమెని అల్లరి చేసుడు కొంచెం తగ్గించుకోవట్లేదు ఇంకా చెర్రయ్య. ఆమెను ఎప్పుడు ఇంకా ఇప్పటికి కూడా ఇబ్బంది పెడుతూనే ఉండు, కొడుతుండు, తిడుతున్నాడు.